హాయ్ అండి. ఈరోజు నామినేషన్స్ చూసారు కదా! అసలు సంజనాది, రీతుది యాజ్ యూజువల్ సేమ్. వెనకది ముందుకి ముందు వెనక్కి చెప్తానే ఉంటారు. ఈ రీతు మారదు, ఆ సంజన మారదు. అండ్ వాళ్ళిద్దరిది వదిలేయండి, వాళ్ళిద్దరి గురించి చెప్పాలని కూడా అనిపించట్లేదు నాకు. అండ్ మోర్ ఓవర్ ఇమాన్యువల్, డెమాన్ పవన్ది కూడా ఇంక నాకెందుకో ఇమాన్యువలే కరెక్ట్ అనిపించింది. ఈ డెమాన్ ఈ మధ్య ఎందుకో కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తున్నట్టు అనిపించింది. గేమ్ తక్కువ, ఉత్తుత్తు హడావిడి ఎక్కువ అన్నట్టు అనిపించింది. నాకు ఇమాన్యువలే కరెక్ట్ అనిపించింది. ఇమాన్యువల్ కరెక్ట్ పాయింట్ పెట్టారు. అండ్ ఇక్కడ నాకు మెయిన్ నచ్చింది ఏంటంటే తనూజ, ఇమాన్యువల్ వాళ్ళకున్న క్లాషెస్, ఇద్దరు గుడ్ ఫ్రెండ్స్ యాక్చువల్గా ఫస్ట్ నుంచి ఒకరికొకరు అర్థం చేసుకొని వాళ్ళకి వాళ్ళు సపోర్ట్ in the sense emotional bonding ఉంది. తన ముందు నుంచి కూడా ఇమాన్యుయల్కి ఆ స్పేస్ ఉంది, తనూజకు కూడా ఆ స్పేస్ ఉంది. ఎందుకంటే వాళ్ళిద్దరు గుడ్ ఫ్రెండ్స్ కదా, సో అలాగే ఉంటుంది. బట్ ఎక్కడో సమ్ what కొంచెం గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ తగ్గించుకోవడానికి ఏమో తనూజ ఎంత ఎమోషనల్ అయిందో ఇమాన్యుయల్ కూడా అంతే ఎమోషనల్ అయ్యారు. ఎందుకంటే నేను నీతోనే చెప్తాను, ఎందుకంటే నువ్వు నా ఫ్రెండ్ కదరా అన్నప్పుడు భలే <clears throat> heart touching అనిపించింది. అండ్ ఇమాన్యుయల్గా సేమ్, ఎవరేమన్నా నేను ఈజీగా తీసుకుంటా, బట్ నువ్వేమన్నా అంటే దాని నుంచి బయటకు రావడానికి టైం పడుతుంది అంటే అంతే కదండి. ఇప్పుడు ఎవరైనా ఏమన్నా అంటే లైట్ అనుకుంటాం, అదే మన అనుకున్న వాళ్ళు కొంచెం మనసుకు దగ్గరైన వాళ్ళు ఏదన్నా అంటే మనం తొందరగా తీసుకోలేము, అదే అదే గుచ్చుకుంటా ఉంటుంది. సో నాకు వాళ్ళిద్దరు బాండింగ్ కూడా చాలా బాగా అనిపించింది. సో ఇప్పటికన్నా క్లియర్ చేసుకొని వాళ్ళిద్దరు బాగుంటే బాగుంటుందని అనిపిస్తుంది. ఈ తనూజ విషయంలో ఒకటే ఒకటి బ్యాడ్ ఏందనిపించింది అంటే డిమాండ్ పవన్ నామినేట్ చేశాడు కదా, ఈ అమ్మాయి వెళ్ళి అలా డిఫైన్ చేసుకుంది కరెక్ట్, ఈ అమ్మాయి వెళ్ళి ఆ సీసాని తల మీద కొట్టుకోవడం కొంచెం బాగాలేదనిపించింది నాకు. సార్ ఖచ్చితంగా దాని గురించి సాటర్డే క్లాస్ పీక్తారని నా ఒపీనియన్. అదొక్కటి చేయక ఇప్పుడు విన్నింగ్ సీజన్ కదా, ప్రతి మాట ఆట దగ్గరలో పట్టుకోవాలనుకుంటే ఈ తనూజ ఇట్లా అవుతుంటే ఆడియన్స్కి కూడా కొంచెం బేజారు వచ్చేస్తుంది కదా. లాస్ట్ మూమెంట్లో అంతకుముందు తనూజ తనూజ అనేవాళ్ళు ఇప్పుడు కొంచెం కళ్యాణ్ అయినా నాకు ఇష్టమే, బట్ తన గురించి తనే బ్యాడ్ చేసుకుంటుంది కదా, అది కొంచెం నచ్చలేదు. కొంచెం అగ్రెషన్ కాకుండా కొంచెం బాగుంటే మంచిదని అనిపిస్తుంది.
ఇనుకోలే
అదొక్కటి తప్పించి ఇంకేం లేదు,
అన్ని కాల ఏం తీసుకుంటా.
అదొక్కటని అనిపించింది. ఇంకేం లేదు. ఇంకా సంజన గారు భరణి గారు అయితే వాళ్ళు ఫైర్ అవ్వడం, భరణి గారు ఫైర్ అవ్వడం నాకు చాలా బాగా అనిపించింది. అంతే కదండి, వేరే విషయంలో ఏదైనా కామెడీ చేయొచ్చు, కానీ మెడిసిన్స్ విషయంలో ఎవరైనా కామెడీ చేస్తారా? కామిక్ మేనర్లో తీసుకుంటారా చెప్పండి?
అలా అన్నీ అది మెడిసిన్స్ తనకి వేసుకోకుండా డైలీ వేసుకోవాలని తెలుసు, అది వేసుకోకుంటే తనకి ఎఫెక్ట్ అవుతుందని తెలుసు. అంత అయినా కూడా సంజన ఫుటేజ్ కోసం అలా చేసిందనేసి చెప్పింది చూసారా. అసలు ఈ సంజన గేమ్ అసలు నిజమైన గేమరు, నిజమైన స్ట్రాటజీస్ వాడుతుంది, హ్యుమానిటీ లేకుండా గేమ్ ఆడుతుంది ఈ సంజన ఒకటే అనిపించింది. అసలు చూసారా సాటర్డే ఎపిసోడ్లోనే చూడొచ్చు మనం, అంతగానం అందరు చెప్తుంటే స్ట్రక్ అయిపోయింది తన పాయింట్ మీదే. ఒక అమ్మాయిని అలా అనడం తప్పు అని అందరు చెప్తున్నారు. ఒకవేళ ఆ అమ్మాయి నిజంగానే తప్పు చేసి ఉండొచ్చు, బట్ నువ్వు అట్లా పాయింట్ అవుట్ చేయకూడదు కదా, వాళ్ళ ఇష్టం అది, నువ్వెవరు పాయింట్ అవుట్ చేయడానికి చెప్పు. నాకు అది నచ్చలేదు సంజన గారిలో. సంజన గారు కూడా నచ్చదు. ఫస్ట్ డిమాండ్ పవన్ నచ్చదు, నెక్స్ట్ సంజన గారు నచ్చదు, వీళ్ళిద్దరు నచ్చరు నాకు. ఇంకా భరణి గారు సంజన గారు నామినేట్ చేయడం అయితే నాకు బాగా అనిపించింది. అండ్ ఇంకా ఇమాన్యువల్ రీతు కూడా అంతే ప్రొలాంగ్ లాగా అనిపించింది. ఇమాన్యువల్ వచ్చేసి రీతుకు అవే పాయింట్స్ చెప్తూ ఉంటే ఇమాన్యువలే కరెక్ట్ యాక్చువల్గా. ఈ రీతు డెమాన్ పవనే వాళ్ళ గేమ్ కోసం మొత్తం టీంని అందరినీ స్పాయిల్ చేస్తారు, అందుకనేసి నాకు నచ్చలేదు. అసలు కళ్యాణ్ ఎంత రాంగ్ వేలో పోర్ట్రే చేస్తారు లాస్ట్ వీక్ అంతా. ఫైనల్గా తప్పు వచ్చేసి డిమాండ్ పవన్దే కదా, డిమాండ్ పవనే కదా ఇమాన్యువల్ గారితో కుమ్మక్కయింది. అదే చెప్తూ ఉంటే మళ్ళీ డిస్కషన్లో నేను లేను నేను లేను అంటాడు. అంటే ఊ అనడం ఇది కరెక్ట్ కాదనిపించలేదా? నేను చెప్పలేదు అంటే ఆ కళ్యాణ్ చెప్పినప్పుడు నీకేమన్నా ఇబ్బంది అని పెట్టి అపోజ్ చేయాల్సిండే. కళ్యాణ్ చెప్పినప్పుడు సరే అని అంటానని చెప్పి మళ్ళీ నువ్వెందుకు అలా పోటీ చేసావు? నాకైతే అసలు ఈ డీమాన్ పవన్ ఈ రీతుది స్ట్రాటజీస్ నచ్చలేదు. ఏం ఆడతారో వాళ్ళకే తెలీదు. అండ్ భరణి గారు అయితే బాగా ఆడుతున్నారు, తనుజ కూడా బాగా ఆడుతుంది, కళ్యాణ్ కూడా బాగా ఆడుతున్నారు, ఇమాన్యుయల్ కూడా బాగా ఆడుతున్నారు. నాకు వీళ్ళ సుమన్ శెట్టి చూడండి టాప్ 5లో ఎవరు ఉండేదని అకార్డింగ్ టు మీ నేనైతే కరెక్ట్గా గెస్ చేసి చెప్తాను. ఎవరంటే Kalyan winner, Tanuja runner, Emmanuel, Kalyan, Tanuja, Emmanuel వీళ్ళ ముగ్గురు ఆర్డర్ ఎట్లా వస్తుందో తెలియదు కానీ నాకైతే కళ్యాణ్ విన్నర్ కావాలని అనుకుంటున్నాను. ఇంకా ఫోర్త్ అయితే భరణి గారు ఉంటారు, ఇంకా ఫిఫ్త్ వీళ్ళ నలుగురిలో ఎవరో ఒకరు ఉంటారు, ఎందుకంటే ఇంకా ఆప్షన్ లేదు కదా. సుమన్ అన్న ఉంటే బెటర్. ఇంక వీళ్ళ ముగ్గురు ఈ రీతు, ఈ డిమాను, ఈ సంజన అయితే అస్సలు నాకు నచ్చట్లేదు. ఇంతకుముందు సంజన గారని రెస్పెక్ట్ ఇచ్చేదాన్ని. తనుజ ఒక పాయింట్ చెప్తే నేను చూడండి ఇప్పుడు వాళ్ళు ఈమె కోసం సాక్రిఫైస్ చేస్తారు, ఈమె వాళ్ళ కోసం సాక్రిఫైస్ చేస్తుందా చెప్పండి? అస్సలు చేయదు కదా. అండ్ ఈ అందరూ బాండింగ్స్ విషయం పక్కన పెట్టి తప్పు, ఈమె నాకు ఎవరు లేరు, ఇమాన్యుయల్ నన్ను దూరం పెడుతున్నాడు అది ఇది అంటే నేను కెమెరాలకు చెప్తుంది, వేరే వాళ్ళకి చెప్తుంది. మళ్ళీ నామినేషన్ పాయింట్లో నువ్వు ఇట్లా చేసావు, నువ్వు బాండింగ్గా ఉండి నన్ను అలా దూరం పెట్టడం నాకు నచ్చలేదని నామినేట్ చేయొచ్చు కదా. అలా చేయదు, సేఫ్ గేమ్ ఆడుతుంది. తనుజ అదే పాయింట్ చెప్తే నీకు ఫుల్ క్లారిటీ కావాలంటే నేను ఇమాన్యుయల్ నామినేట్ చెయ్యకపోతే ఏమి, నువ్వు చేస్తే ఏమి, అసలు నిన్ను ఎవరు పట్టించుకుంటారు? ఆ బిగ్ బాస్ అసలు ఆ బిగ్ బాస్ టీం ఎందుకు ఈమెను ఉంచుతున్నారు అనేది నాకు ఇంతవరకు అయితే అసలు అర్థం కాలేదు. మీకు ఏమన్నా అర్థమైతే చెప్పండి.
ప్లీజ్ అండి, ఇంకా 3 వీక్సే ఉంది. మనకిష్టమైన కంటెస్టెంట్స్ని మనం గెలిపించుకుందాం ప్లీజ్ అండి. నాకైతే కళ్యాణ్, తనూజ, ఇమ్మాన్యుయల్, భరణీ గారు ఈ నలుగురు ఉండాలి. ఇంకా మిగతా వాళ్ళందరూ ఓకే ఓకే. మీకు ఎవరు ఇష్టమో కింద కమెంట్ చేయండి. మరొకసారి నొక్కి నొక్కి చెప్తున్నా, విన్నర్ కళ్యాణ్ కావాలి. ఇంకా వేరే పొజిషన్లో ఎవరు వచ్చినా నాకు హ్యాపీనే. విన్నర్ మాత్రం కళ్యాణే అవ్వాలని నా గట్టి ఒపీనియన్. మీరేమంటారో కమెంట్ చేయండి. తనూజ అయినా ఓకే, బట్ కళ్యాణ్ అయితే ఇంకొంచెం హ్యాపీ అట్లా. ఇప్పుడు ఇంట్లోనే అమ్మ నాన్న ఇద్దరు ఉంటారు. అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా అంటే ఇద్దరు ఇష్టమే, బట్ కొంచెం ఎక్కడెక్కడ కొంచెం ఎవరో ఒకరు ఎక్కువ ఉంటారు కదా. నాకైతే మా నాన్న ఎక్కువ ఇష్టం, మా అమ్మ కూడా ఇష్టం, ఇద్దరు ఎక్కువ ఇష్టమే, బట్ కొంచెం నాన్న ఇష్టం అట్లా. కళ్యాణ్ కంపారిజన్ చెప్తున్నా, కళ్యాణ్ తనూజాలో కూడా మీకు ఇద్దరు ఇష్టమే, బట్ కొంచెం ఎక్కువ ఎవరు ఇష్టం అంటే కళ్యాణ్ ఇష్టం, తర్వాత తనూజ, తర్వాత ఇమ్మాన్యుయల్, తర్వాత భరణి గారు, ఇట్లా ఇష్టం. ఇమ్మాన్యుయల్ భరణి గారు లైక్ అక్క చెల్లి అట్లా ఇంట్లో, మన ఇంట్లో కంపారిజన్ చెప్తున్నాను నేను అట్లా. మన ఇంట్లో అమ్మ నాన్న అక్క చెల్లి అట్లా ఉంటారు కదా, ఆ కంపారిజన్లో నేను చెప్తున్నాను. అండ్ మోర్ ఓవర్ మన సుమన్ శెట్టి అన్న చేశారు చూడండి నామినేషను, పడి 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 నవ్వుకున్నాను అనుకోండి. ఏమన్నా నామినేషనా, ఏదో ఒక 1 వీక్ గేమ్లో ఆడేటప్పుడు నడుము పట్టేసి ఆ పిల్లోడు అలా బ్యాక్ పెయిన్ బ్యాక్ పెయిన్ అని అలా పడి అట్లున్నాడు. ఆ వీక్ ఒకటే కదా, అది కూడా 2-3 డేసే కదా, దాన్ని పట్టుకొని నీకు హెల్త్ ఇష్యూ, నువ్వు ఇంటికి వెళ్తే రెస్ట్ తీసుకుంటావు అనుకుంటున్నాను, నువ్వు ఇంటికి వెళ్ళాలి అని నామినేట్ చేశాడు. నాకు సార్ సాటాడు వేసుకుంటారు చూడు ఇతన్ని కూడా. అండ్ మొత్తానికి నామినేషన్లో నాకు అనిపించింది ఏమంటే, ఒకటి ఇమాన్యుయల్కి తనుజకున్న క్లాషెస్ తీరిపోయాయి. ఇంకా తనుజ అదొకటే మిస్టేక్ చేసింది. డిమాండ్ పవన్ ఏదైతే చెప్తున్నాడో అప్పుడు తను కొట్టుకోకుండా ఉండింటే బాగుండని అనిపిస్తుంది. అండ్ డిమాండ్ పవన్ అన్నాడు కదా, నీకు హౌస్ మొత్తం సపోర్ట్ చేస్తున్నానని. ఏమయ్యా నీకు ఎలా అనుభూతుంది హౌస్ మొత్తం సపోర్ట్ చేసింటే? తనూజ ఈ పాటికి ఎన్నిసార్లు కెప్టెన్ అవ్వాల్సింది, లాస్ట్ వరకు వచ్చి ఎందుకు వెళ్ళిపోతుంది? ఫైనల్ కంటెండర్ వరకు వస్తుంది, టాప్ 2లో ఉంటారు పోతారు. అట్లయితే ఇవాళకి 10 టైమ్స్ కెప్టెన్ తనూజనే అవ్వాలి కదా అయ్యా. బిగ్ బాస్ది కొంచెం చూసుకొని మాట్లాడయ్యా. నువ్వు రీతు కోసం స్టాండ్ తీసుకొని నీ గేమ్ కూడా వదిలేసి నువ్వు రీతు కోసం ఆడుతున్నారు. తన కోసం అలా వాళ్ళ గేమ్ ఎవరు ఆడేసి వదిలేసి తన కోసం సపోర్ట్ చేయలేదు కదా, ఎవరి గేమ్ వాళ్ళు ఆడుతున్నారు. సపోర్టింగ్ గేమ్ వచ్చినప్పుడు బిగ్ బాసే సపోర్ట్ తీసుకోమని సపోర్ట్ అప్పుడు కూడా తనకు సపోర్ట్ చేయట్లేదు, ఎప్పుడో ఒకసారి చేస్తున్నారు అంతే కదా. కానీ తను ఎక్కడ మీరు అన్న పాయింట్స్కి మీరు టార్గెట్ చేసిన విధానానికి తను ఎక్కడ డిప్రెషన్లోకి వెళ్ళకుండా అలాగే తనని తనని స్పోర్టివ్గా తీసుకొని, తనని తనని మోటివేట్ చేసుకొని స్పోర్టివ్గా తీసుకొని లేడీ శివంగిలా ముందుకు వస్తుంది. దాన్ని అప్రిషియేట్ చేయాలండి. ఎందులో ఇంటందరికీ వండి పెడుతుంది, తను ఏదన్నా మిస్టేక్ చేసినప్పుడు ముందుకొచ్చి సారీ చెప్తుంది, వేరే వాళ్ళు ఏదన్నా అన్నప్పుడు ఓకేలే అనేసి సర్దుకుపోతుంది. ఇంకేం కావాలయ్యా మీకు? మీరు మీరు అరుచుకుంటారు, మీరు మీరు గొడవ పడతారు, మీరు మీరు ఏం స్టెబిలిటీ ఉండదు, ఏముండదు, ఎప్పుడు గొడవలు వేసుకుంటారు. అట్లాంటి వాళ్ళు మీరు తనూజ గురించి చెప్తారా? తనూజలో ఉన్న క్వాలిటీస్ ఒకటి రెండు వేరే వాళ్ళకు ఉన్నా చాలండి, హౌస్ హార్మోని చాలా బాగుంటుందని నా ఒపీనియన్. అండ్ భరణి గారు, తనూజ, ఇమాన్యుయల్, కళ్యాణ్ వీళ్ళందరూ కలిసి బాగా ఈ 2 వీక్స్ ఎంటర్టైన్ చేసి బాగుండాలని నేను కోరుకుంటున్నా. అండ్ ప్లీజ్ అండి, vote for them and support for them. ఫైనల్గా నేనైతే అనుకుంటున్నాను కళ్యాణ్ విన్నర్ అవ్వాలని. మీరు ఎవరైతే విన్నర్ అవ్వాలనుకుంటున్నారో చెప్పండి. అండ్ ఇంకొకటి ఏమంటే, ఈ డిమాండ్ పవన్ అన్నాడు చూడండి, ఇది నా వర్డ్, నేను ఈ వీక్లో టికెట్ ఫినాలే గేమ్ గెలుస్తానని చూద్దాం. అంత ఓవర్ ట్రై చేయడం తప్పలేదు, బట్ ఓవర్ కాన్ఫిడెంట్గా చెప్పడం, అది ఏం గేమ్ పెడతారో తెలియదు కదా. సపోర్ట్ చేసి పీకేస్తే అప్పుడేం చేస్తారు సపోర్ట్ గేమ్ ఏదన్నా అయితే. కాబట్టి ముందే ఓవర్ కమిట్మెంట్ ఇవ్వకూడదు, ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు అనేసి నా ఒపీనియన్. మీరేమంటారో చెప్పండి. గేమ్ ఆడి చూపించాలి, ఒక ఉత్తుత్తు మాటలు చెప్పి కాదని నా ఫీలింగ్. చూడాలి టికెట్ ఫినాలే కూడా మన కళ్యాణ్ లేదా తనూజ are Emmanuel లేదా భరణి గారు, ఈ నలుగురిలో కొడితే, భరణి గారు కెప్టెన్ అవ్వలేదు కదా, అట్లీస్ట్ ఇదన్నా కొడితే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ హ్యాపీ, మనం కూడా హ్యాపీ అన్నట్టు ఉంటుందని నా ఫీలింగ్. బట్ చూడాలి గేమ్ ఏ స్ట్రాటజీతో పెడతారో తెలియదు కదా. Thank you. Hi అండి. అసలు నవ్వుకోకుండా ఉంటారా అండి సుమన్ అన్న డిమాన్ పవన్ నామినేషన్ చూసి హౌస్ మేట్స్ అందరూ పడి పడి నవ్వుతున్నారు కదండి. అసలు ఏమన్నా పాయింట్స్ చెప్పాడు అసలు. లాస్ట్ వీక్ ఏదో బ్యాక్ పెయిన్ వచ్చిందని ఆ గేమ్ ఆడకపోతే నువ్వు వీక్ అవుతున్నావు, నీకు రెస్ట్ కావాలి అన్నట్టు చెప్పి పాయింట్ చెప్పి నామినేట్ చేస్తున్నారు. అది కూడా ఒక నామినేషన్ పాయింటేనా? కాకపోతే ఇంకోటి ఏమనిపించింది అంటే టిట్ ఫర్ టాట్ అనిపించింది. ఈ డిమాండ్ పవన్ కూడా అలాంటి పాయింట్స్ సిల్లీ సిల్లీ పాయింట్స్ చెప్పి నామినేట్ చేస్తుంటారు కదా, సో ఫైనల్గా టిట్ ఫర్ టాట్ అయిందని అనిపించింది. బట్ ఏదేమైనప్పటికీ సుమన్ అన్న నామినేషన్ హైలైట్ అండి. ఏం చెప్తాను చెప్పండి, అసలు హౌస్ మేట్స్ అందరు రియాక్షన్ చూసారు ఎట్లుందో, నోటి మీద చెయ్యేసుకొని నవ్వుతున్నారు. నవ్వకండి రా అంటే నవ్వకుండా ఏం చేస్తారన్న మీ నామినేషన్ పాయింట్ అంత నవ్వించేలాగా ఉంది వాళ్ళకి. ఎవరైనా నామినేషన్లో సీరియస్ అవుతారు, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, ఏడుస్తారు. మీ నామినేషన్ పాయింట్ వచ్చేపాటికి నవ్వి నవ్వి జనాలకి కడుపు ఉబ్బిపోతుందన్న. అండ్ మన తనూజ అయితే ఫైనల్గా శివాంగిలాగా విజృంభించింది. అండ్ ప్లీజ్ గాయస్, 3 వీక్స్ ఉంది, please vote for your favourite contestant and support me and subscribe me my channel. Thank you. అసలు ఈ డిమాండ్ పవన్కి నామినేట్ చేసే పాయింట్సే లేవనుకుంటా. అసలు తనూజ ఇతన్ని నామినేట్ చేసింది క్లియర్ పాయింట్స్ మీద అనేసి మళ్ళీ తనూజ నామినేట్ చేస్తున్నాడు. అసలు ఏంటి డిమాండ్ పవన్ది?
ఈ డిమాండ్ పవన్ అసలు ఎందుకు గేమ్ మీద ఫోకస్ పెట్టట్లేదు, ఫ్లిప్ అవుతున్నాడు. లాస్ట్ సాటర్డే సండే చూసారు కదా, అసలు అన్ని వీక్ అంతా కళ్యాణ్ బ్లేమ్ చేసుకుంటూ వచ్చాడు. ఫైనల్గా నాకు సార్ క్లారిటీ ఇచ్చేసారుగా మిస్టేక్ ఇతంది అని. అండ్ మోర్ ఓవర్ కెప్టెన్సీ టాస్క్లో కళ్యాణ్ తన కోసం వెయిట్ చేస్తే నేను ఇండిపెండెన్స్ అంటాడు. అదేమన్నా పద్ధతి అసలు? అసలు యాక్సెప్టెన్స్ చేసే విధానమే రాదు ఈ డిమాండ్ పవన్కి. నన్ను అడిగితే ఫస్ట్ వేస్ట్ బయటికి పంపించేయండి, నెక్స్ట్ వీక్ ఎలిమినేట్ చేసేయండి ఫస్ట్. అండ్ మోర్ ఓవర్ కళ్యాణ్ కామనర్గా వచ్చినప్పుడు కళ్యాణ్ ఎట్లున్నాడో అట్లే ఉండాలి, మనం బిల్డప్ లీయకూడదు. బిల్డప్లు ఇస్తే ఇంకేం ఉండదు, ఇంతే గేమ్ ఉంటుందని నా ఒపీనియన్. అండ్ తనూజ అసలు నీకు అంత సీరియస్ కాన్వర్జేషన్లో పంచుల మీద పంచులు వేస్తావు కదా, మన ఇచ్చిన ఎక్కుతుందంటే అదా ఎక్కించు అంటావు. నాకు భలే నవ్వు వచ్చింది. అండ్ స్ట్రాంగ్ అవుతున్నావు తనూజ, ఇలాగే ఉండు, బయటకు వచ్చిన తర్వాత కూడా స్ట్రాంగ్గా ఉండు. నువ్వు మెతుకున్నావు అనుకో అందరూ అట్లే అంటారు. తను అందరికంటే ఎక్కువ సపోర్ట్ నీకు వచ్చిందా? ఎక్కువ సపోర్ట్ వస్తే మరి ఒకసారి కెప్టెన్ ఎందుకు అవుతుంది చెప్పండి? ప్రతిసారి కెప్టెన్ అయ్యేది కదా. డిమాండ్ పవన్ మిమ్మల్ని అడుగుతున్నాను నేను. ఏదో అసలు అందరూ టార్గెట్ చేస్తున్నారు తనూజని. ఈవెన్ తను టఫ్ ఫైట్ ఇచ్చుకుంటూ ఎక్కడ తను డిప్రెషన్కి వెళ్ళకుండా కాంపిటీషన్గా ఉంటుంది. అండ్ హౌస్ మేట్స్ అందరికీ జలస్ అయిపోయింది. బయట నుండి వచ్చిన వాళ్ళందరూ కూడా తనూజ టాప్, తనూజ టాప్ అంటున్నారు. ఇంకా ఫ్యామిలీ వీక్ వచ్చినప్పుడు కూడా తనూజ ఆల్మోస్ట్ సెకండ్ ప్లేస్లోనే పెట్టారు అందరూ. సో అందుకనేసి మీ అందరికీ టార్గెటెడ్గా <coughs> తనూజని చేస్తున్నారు. అది మంచిది కాదు, మార్చుకుంటే బెటర్. అండ్ డిమాండ్ పవన్ అసలు నామినేషన్ కళ్యాణ్ పట్టుకున్నాడు ఇన్ని రోజులు, ఇప్పుడు తనూజని పట్టుకున్నాడు. అసలు వీళ్ళ పాయింట్స్ అంటే కూడా అర్థం కాదు. అండ్ లాస్ట్ టైం కంటైనర్ టాస్క్లో నుంచి కూడా ఇమాన్యుయల్ తీసేసేటప్పుడు కూడా తను కరెక్ట్ పాయింట్ పెట్టలేదని నా ఒపీనియన్. మీరేమంటారు ఫ్రెండ్స్? నేనేమైనా తప్పుంటే కరెక్ట్ చేయండి. ఇంక తనూజ అంటారా, శివంగి ఇలాగ విజృంభిస్తుంది నామినేషన్ పాయింట్. అండ్ ఇమాన్యుయల్కి తనూజ క్లారిటీ చేసుకుంటే మధ్యలో నీకు వచ్చిన నొప్పి ఏంటయ్యా? ఆమె ఎక్కడన్నా చెప్పుకుంటుంది, అది తన ఇష్టం. నామినేషన్లో చెప్తుందో పక్కకెళ్ళి చెప్తుందో, ఇవా పక్కకెళ్ళి చెప్తుందో తెలియదు కదా, మీకెందుకండి చెప్పు. మీకేంటంటే బాధ, ఇమాన్యుయల్ గురించి అంతంతా చెప్పి నామినేషన్ నిన్ను చేసింది అనేసి నీకు చిర్రెత్తి అలా మాట్లాడుతున్నావు అంతే. అది తన ఒపీనియన్, తను చెప్పింది కదా నన్ను ఎప్పుడైనా ఎట్లైనా కన్సోల్ చేసుకుంటానని. మధ్యలో నీకెందుకు చెప్పు, నువ్వు రీతితో అట్లా అంటప్పుడు నువ్వేమేమో మాట్లాడుతుంటావు, అప్పుడు అందరూ అలాగే అంటారా? అసలు మీ ఇద్దరి మధ్యలోకి ఎవరు రారు, ఎందుకంటే ఏది ఎప్పుడు ఎట్లుంటుందో తెలియదు కదా, అందుకనేసి. అండ్ మోర్ ఓవర్ ఈరోజు ప్రోమో ఈ నామినేషన్లో అన్నిటికంటే కామెడీ అనిపించింది ఏంటంటే సుమన్ అన్న పాయింట్ భలే అనిపించింది కదా. నువ్వు వీక్, నువ్వు గేమ్ ఆడలేవు, నీకు రెస్ట్ కావాలి, ఫస్ట్ ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోవాలని చెప్తారు చూడు. అక్కడైతే పగలబడి నవ్వకుండా అది కూడా ఒక నామినేషన్ పాయింట్ అయినా అని కరెక్ట్గా సరిపోయింది. డిమాండ్ పవన్కి కూడా నామినేషన్ పాయింట్స్ ఏమి ఉండవు కదా, అట్లాంటివే చెప్తాడు కదా. సుమన్ అన్న ఈ డిమాండ్ పవన్కి కరెక్ట్గా వేశాడు.
అండ్ గాయ్స్, 3 వీక్స్ ఉంది కదా, మీకు ఇష్టమైన కంటెస్టెంట్స్ ఎవరో వాళ్ళకి తప్పకుండా ఓటేయండి. నాకు ఇష్టమైతే తనూజ, కళ్యాణ్ అండ్ భరణి గారు, వీళ్ళ ముగ్గురికి ఓట్లు అయితే, ఇమాన్యుయల్ సారీ, ఈ నలుగురు కూడా నాకు చాలా ఇష్టం. ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే కళ్యాణ్, సెకండ్ తనూజ, భరణి, ఇమాన్యుయల్ గారు అలాగే ఉన్నారు. వీళ్ళు నలుగురు నాకు ఇష్టమైన కంటెస్టెంట్స్. మీకు ఇష్టమైన కంటెస్టెంట్స్ ఎవరు కింద కమెంట్ చేయండి friends. Thanks for watching, thanks for supporting. And please అండి, నేను అప్లోడ్ చేసిన వీడియోస్ కంటే సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు. మా ఇంట్లో నన్ను ఒకసారి హేళన చేస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబర్స్ పెంచండి, సబ్స్క్రైబ్ అవ్వండి ప్లీజ్ అండి. మరీ నేను ఎక్కువ ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు, అట్లీస్ట్ ఒక 1000 సబ్స్క్రైబర్స్ అన్న ఉంటే నాకు కొంచెం
సంజన గారు, అసలు ఈరోజు ఫుల్ ఎపిసోడ్ చూసిన తర్వాత లిటరల్‌గా నేనైతే షాక్ అయ్యానండి. ఆ స్టబ్బర్న్ యాటిట్యూడ్ ఏంటండి? నాకు సార్ అంత డ్రాగ్ చేస్తున్నారు మీకోసం. అయినా మీలో రియలైజేషన్ లేదు, చేంజ్ లేదు. అసలు ఏంటండి అంత యాటిట్యూడ్ మీకు? మీరు తప్పు చేశారు, అది ఒప్పుకోవడానికి ఏంటి మీకు? మీరు తనుజతో డిస్కషన్ పెట్టుకోకుండా ఉండి మీరు ఈ పాయింట్ హైలైట్ చేసిండంటే అప్పుడు ఓకే, అందరికీ ఒప్పుకునేవాళ్ళు. తనుజతో డిస్కషన్ పెట్టారు, మీకు మనసులో ఉంది వాళ్ళిద్దరు లవర్స్ అన్నట్టు. దాన్ని మీకున్న దాన్ని హౌస్ మేట్స్ అందరికీ రుద్దాలని లేక ఆడియన్స్ అందరికీ తెలియాలని చెప్పడం it's wrong అండి. రియలైజ్ అవ్వండి. అసలు మనం ఒకరిని క్యారెక్టరైజేషన్ చేసేయడానికి ఎవరు చెప్పండి, అది వాళ్ళ పర్సనల్, వాళ్ళ ఇష్టం. మోరోవర్ మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు అంటే మీరు వాళ్ళని ట్రిగ్గర్ చేయకపోతే వాళ్ళు మిమ్మల్ని ఎందుకంటారు చెప్పండి? వాళ్ళు సాక్రిఫైస్ చేసినా కూడా మీతో అనిపించుకోవాలంటే కష్టం కదా. అదే మీరు సాక్రిఫైస్ చేస్తే మీరు ఊరుకుంటారా చెప్పండి? ఇమాన్యువల్ మీకోసం అంతా చేసి మొన్న ఒక మాట అన్నాడని అదే మీరు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారే. మరి మీరు హౌస్ మేట్స్ని అన్ని అన్ని మాటలని అంత టార్గెట్ చేస్తారు, వాళ్ళు ఎలా బేర్ చేస్తారండి మీకు? మీకు న్యాయం వాళ్ళకో న్యాయం అండి. ఏదైనా ఫెయిర్గా ఉండాలి, ఫ్లేర్ అప్ అవ్వకూడదండి. బాగా గుర్తుపెట్టుకోండి, లైఫ్లో ఏదైనా సాధించాలంటే డెడికేషన్ ఉండాలి, కామన్ సెన్స్ ఉండాలి, పేషెన్స్ ఉండాలి. ఇమాన్యువల్ అయితే నిజంగానే చెప్పారని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే తన పాయింట్ ఆఫ్ వ్యూలో కళ్యాణ్, డెమన్ పవన్ ఇద్దరు తనకు స్ట్రాంగ్ కంటెస్టెంట్స్, తనకు పోటీగా వస్తారని చెప్పారు. సో గేమ్ పరంగా వాళ్ళిద్దరు ఎనిమి అంటే లైక్ అపోజిషన్గా అంటే ఈక్వల్ స్ట్రాటజీస్ ఉంటాయి. సో గేమ్ పరంగా వాళ్ళిద్దరు ఉంటే నాకు టఫ్ అన్నట్టు, ఒక తర ఎనిమి అన్నట్టు నాకైతే నిజంగానే చెప్పారు ఇమాన్యువల్ ఎక్కడ సేఫ్ గేమ్ ఆడుకున్నా అన్నట్టు అనిపించింది. ఇంకా భరణి గారు కూడా అంతే. భరణి గారికి డెమన్ పవన్ అనిపించిందంట లైక్ గేమ్ పరంగా స్ట్రాంగ్ ప్లేయర్ అన్నట్టు అయి ఉండొచ్చు. ఇప్పుడు తనకంటే తను బాగా ఆడతారు, అందరికీ డెమన్ పవన్ బాగా ఆడతారు బాగా ఆడతారు అనే ఉంది. కానీ ఈ డెమన్ పవన్ అయితే ఈ మధ్య ఎందుకు అంత కాన్సన్ట్రేట్గా రీతి మీద పెట్టిన కాన్సన్ట్రేషన్ గేమ్స్ మీద పెట్టడం లేదని నాకు అనిపిస్తుంది. బట్ తన స్ట్రాటజీ ఏముందో మనకు తెలియదు కదా, it's my opinion only. మీకు కూడా అలాగే అనిపించిందా? ప్లీజ్ కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ రీతు అయితే ఇమాన్యుయల్ అని చెప్పడం నాకైతే అన్ఫెయిర్ అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు రీతు కూడా అలాగే తీసేసింది కదా వేరే వాళ్ళని. సో ఈమెను తీసేసేపాటికి ఈమెకు నొప్పి వచ్చింది అట్లా చెప్తుంది. సో అది not fair అనిపించింది నాకు రీతు విషయంలో ఇక్కడ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో. నాకు సార్ అన్నట్టు నిజంగానే రీతు డిమాండ్ పవన్కి లాయర్ లాగే వ్యవహరిస్తుంది అన్ని విషయాల్లో కూడా. అసలు తన కోసం తను స్టాండ్ తీసుకోవడానికే ఛాన్స్ ఇవ్వదు, అన్నిటిలోకి మధ్యలో దూరేసి అన్నీ ఇంటరప్ట్ చేస్తుంది. అసలు ఆ రీతు మధ్యలో దూరడం వల్ల అంత పెద్ద ఇష్యూ అయింది మొన్న. అసలు రీతు మధ్యలోకి రాకపోయినంటే అంత పెద్దదే కాదు అసలు. ఇమాన్యుయల్ డిమాండ్ పవన్ నామినేషన్స్లో అనవసరంగా కళ్యాణ్కి రీతుకి అంత పెద్ద గొడవ జరగాల్సిన పనే లేదు. ఈ రీతు రావడం వల్లే అంత పెద్ద గొడవ జరిగింది. Not only that, ఏదానికైనా కానీ ఊరికే మధ్యలో ఇంటర్ఫియర్ అయిపోతూ ఉంటుంది. అట్లా ఇంటర్ఫియర్ అవ్వకుండా అట్లీస్ట్ డిమాండ్ పవన్కి స్పేస్ వస్తుంది కదా తన గురించి తను స్టాండ్ తీసుకొని మాట్లాడడానికి. ఈ అమ్మాయి దూరడం వల్ల తను సైలెంట్ అయిపోతాడు, అక్కడ ఇష్యూ పెద్దదవుతుంది, కార్నర్ వచ్చేసి డిమాండ్ పవన్ అవుతాడు. అండ్ <clears throat> Ritu ఎక్కడ అన్నిటిలోనే వస్తేనే సపోర్ట్ ఉన్నట్లు కాదమ్మా, కొంచెం నువ్వు సైలెంట్ ఉంటే కూడా తనకు సపోర్ట్ ఇచ్చినట్టే. ఎందుకంటే తనకు స్పేస్ కావాలి కదా. ఇప్పుడు నువ్వే హైలైట్ అవుతున్నావు, డిమాండ్ పవన్ అసలు కనిపించట్లే, అంత స్ట్రాంగ్ ప్లేయర్ని కట్టిపడేసినట్టు అనిపిస్తుంది అసలు. ఇప్పుడు డిమాండ్ పవన్ యూస్ చేసుకుని నువ్వు హైలైట్ అయినట్టు అనిపిస్తుంది ఇక్కడ మాకు ఆడియన్స్కి అయితే. నీ గేమ్స్ ఏం లేకపోయినా కూడా నీ స్క్రీన్ స్పేస్ ఎక్కువ ఉంది. డిమాండ్ పవన్కి అసలు స్క్రీన్ స్పేస్ అన్నది కూడా లేకుండా అవుతుంది. ఇంకా గేమ్స్ కూడా అంతంత మాత్రానే. ఇక్కడ గేమ్లో వారియర్, బ్యాక్ స్టాబర్, ఎనిమీ అన్నట్టు పెట్టారు. మీ గేమ్లో మీరు వారియర్ అయితే మీకు గేమ్ పరంగా ఎనిమీ ఎవరు, మీ గేమ్కి బ్యాక్ స్టాబర్ ఎవరు అన్నట్టుగా నాకు సార్ ఒక చిన్న టాస్క్ పెడతారు. ఇందులో తనూజ రీతు అయితే ఇమాన్యుయల్ని బ్యాక్ స్టాబర్ అంటున్నారు. తనూజ పాయింట్ అయితే ఓకే, నామినేషన్లో సరిగ్గా పాయింట్స్ సరిగ్గా పెట్టలేదు అనింది, ఓకే. అండ్ నామినేషన్ అది వాళ్ళ పర్సనల్, అది ఎలా అయినా పెట్టచ్చు. నువ్వు నచ్చలేదన్నా మిమ్మల్ని నామినేట్ చేయొచ్చు, మీరు గేమ్ ఆడే విధానం అయినా నచ్చలేదన్నా నామినేట్ చేయొచ్చు. అది తన పర్సనల్ తనూజ, తన పర్సనల్ని మీరు కరెక్ట్ కాదు, మీకు కరెక్ట్ కాదు అనిపించవచ్చు, బట్ తన కరెక్ట్ అనిపించవచ్చు కదా. మీకైతే ఇప్పుడు ఎట్లా కరెక్ట్ కాదు అని మీకు అనిపించిందో తను నామినేట్ చేసే విధానం తన కరెక్ట్ అనిపించవచ్చు కదా. సో మనం ఒక పర్సన్ని జడ్జ్ చేయలేం కదా, గేమ్ పరంగా కావచ్చు పర్సనల్గా కావచ్చు, మనం జడ్జ్ చేయలేం. అండ్ మోర్ ఓవర్ రీతు ఇక్కడ ఇమాన్యుయల్ని ఈమె అసలు డిమాండ్ తప్పించి ఇంకెవరికి సపోర్ట్ చేయదు, ఈమె వేరే వాళ్ళందరికీ సపోర్ట్ చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తుంది. How it possible అమ్మా? అండ్ నీకంటే హౌస్లో ఉండే వాళ్ళందరూ స్ట్రాంగ్ అని నా ఒపీనియన్ కూడా. ఈవెన్ హౌస్లో వాళ్ళు కూడా గేమ్స్ పరంగా కానీ ఏమిట్లో అన్నా కానీ ఇమాన్యుయల్ టూ స్ట్రాంగ్, అందరికంటే స్ట్రాంగ్ ఇమాన్యుయల్ అని నేను అంటాను గేమ్స్ పరంగా. అబ్బా సార్ అయితే ఫుల్ రోస్ట్ చేసేసారు, దుమ్ము దులిపేశారు కంటెస్టెంట్స్ అందరికీ కూడా. ఈ ప్రోమో అదిరిపోయింది, ఫోర్త్ ప్రోమో.
నేను చెప్పాను <clears throat> తనూజకి, తనూజ నువ్వు ఎవరు తనూజ బిగ్ బాస్ని క్వశ్చన్ చేయడానికి అని నేను ప్రీవియస్ లాగ్లో అన్నాను కదా. తనూజ అంతా ఆడుతుంది, ఎక్కడో ఒక దగ్గర ఇరుకపోతుంది. కళ్యాణ్ అసలు ఇన్ని వారాలు కామ్ అండ్ కంపోజ్డ్గా ఉన్నది, లాస్ట్ వీక్లో అదొక బీప్ వర్డ్ వాడడము, తర్వాత బిగ్ బాస్ ప్రాపర్టీని కాలుతో తన్నడం, ఆ రెండు చేసిన మిస్టేక్స్ కళ్యాణ్వి. ఇంకా డీమాన్ పవన్ అసలు ఎందుకు కళ్యాణ్ని టార్గెట్ చేస్తున్నాడో స్టిల్ నాకు అర్థం కావట్లేదు. తను డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాడా, లేకుంటే పర్సనల్ గ్రడ్జ్ ఏమైనా ఉందా? నామినేషన్లోనూ కళ్యాణ్నే తీస్తాడు, బ్యాక్ స్టాబింగ్లోనూ కళ్యాణ్నే తీస్తాడు, ఇంకా ఏమన్నా సపోర్ట్ చేయలేదు, కంటెండర్ దాంట్లో సపోర్ట్ చేయలేదు అన్నా కూడా కళ్యాణ్నే తీస్తాడు. అసలు ఏంటి ఈ డీమాన్ పవన్? అందువల్ల తన గ్రాఫ్ పడిపోతుంది సార్. అసలు ఆ రీతు వల్ల పూర్తిగా చెడిపోయి రీతు వెనకాల పడి తన గేమ్ తనను ఆడడం మర్చిపోయాడు. నెక్స్ట్ వీక్ అయితే డీమాన్ ఖచ్చితంగా బయటకు వస్తాడని నా ఒపీనియన్. ఆడియన్స్ మీరేమంటారు చెప్పండి. ఎందుకంటే సిల్లీ సిల్లీ పాయింట్స్కి నామినేట్ చేస్తాడు, సిల్లీ సిల్లీ రీజన్స్కి అన్నిటిని కంటెండర్ టాస్క్ నుండి తొలగిస్తాడు. అసలు పాయింట్సే వ్యాలిడ్ అనిపించట్లేదు అవన్నీ కూడా. సో డీమాన్ పవన్ కొంచెం ఇంప్రూవ్ అవ్వాలి. ఇంకా రీతుకైతే హాయ్ అండి. ఇమాన్యువల్ నామినేషన్స్లోనే రీతు అండ్ సంజన గారు గొడవ పడుతుంటే సంజన గారికి అప్పుడే స్టాండ్ తీసుకొని లేచి, మీరు చెప్పింది, మీరు వాడిన పదాలు రాంగ్, వెనక్కి తీసుకోండి, వెనక్కి తీసుకోండి అని అరుస్తూనే ఉన్నారు. బట్ సంజన గారు వినిపించుకోలేదు. అండ్ భరణి గారు, తనుజ అందరూ గారు చెప్తున్నారు. ఈవెన్ పవన్ కూడా అక్క మీరు వాడిన పదాలు కరెక్ట్ కాదక్క అని చెప్తూనే ఉన్నారు. బట్ సంజన గారు అయితే ఎవరు చెప్పినా రియలైజ్ అవ్వలేదు. ఈవెన్ అంతెందుకు ఈరోజు నాకు సారే చెప్తున్నారు అది అంత అన్కంఫర్టబుల్ కాదు, అది అంత ఏం లేదు అని. ఈవెన్ స్టిల్ ఇప్పటికీ రియలైజ్ అవ్వట్లేదు. నాకు అన్కంఫర్టబుల్గా ఉందనే చెప్తున్నారు కానీ అంత అన్కంఫర్టబుల్గా ఏం లేదు కదా. ఒకవేళ అట్లుంటే ఇది నేషనల్ షో కదా, వాళ్ళే చెప్తారు, లేకుంటే వాళ్ళనే బయటికి పంపించేస్తారు కదా. అలాంటప్పుడు సంజన ఎందుకు రీతు కోసం నువ్వు బ్యాడ్ అవుతున్నావు? అండ్ మోర్ ఓవర్ మీరు అన్నీ నాకే తెలుసు, నేనే మెచ్యూర్డ్ అని అనుకోకండి. మీరు మెచ్యూర్డ్ అయితే ఇలాంటి పదాలు వాడరు కదా. ఇప్పుడు హౌస్ మేట్స్గా if in case వాళ్ళకి లోపల ఉన్నా కూడా వాళ్ళు మీలాగా బయట పెట్టలేదు కదా, అది వాళ్ళ ఇష్టం అనేసి వదిలేశారు. మీరెందుకు బయట పడేసి అందరికీ ఇలా బ్యాడ్ అవుతున్నారు చెప్పండి? అసలు అంత పెద్ద మాట అనే ముందు ఒకసారి ఆలోచించుకోవాలి కదా అని నా ఒపీనియన్. మీరేమంటారు? హాయ్ అండి, నేను బెంగళూరు లొకేషన్ నుండి మాట్లాడుతున్నాను. మీరు ఏ లొకేషన్ నుండి చూస్తున్నారో కమెంట్ చేయండి. అసలు బెంగళూరులో అయితే చలి బీభత్సంగా ఉందండి, అసలు తట్టుకోలేకపోతున్నాం. 10 degrees ఉంది ఈ ఏరియాలో అయితే. ఈరోజు చాలా ఎక్కువ ఉంది. మామూలు యూజువల్లీ మార్నింగ్ ఈవినింగ్స్ ఎక్కువ ఉంటుంది, కానీ ఈరోజు ఎంటైర్ డే చలి చలిగానే ఉంది. మీరు ఏ లొకేషన్ నుండి వాచ్ చేస్తున్నారో ఈ వీడియో కమెంట్ చేయండి ప్లీజ్. అండ్
ఈ చలికి నాగార్జున సారు సంజనాకి వేడి వేడిగా వాయించేశారు. స్టిల్ ఇప్పటికీ ఆమె రియలైజ్ అవ్వట్లేదు. నాగార్జున సార్ చెప్పింది మీకు ఎంతమంది కరెక్ట్ అనిపించింది? అండ్ సంజన మాట్లాడిన విధానంలో ఏదైనా మీకు కరెక్ట్ అనిపించిందా? అండ్ సంజన మార్చుకోవాలా ఏదైనా, ఆర్ఎల్స్ రీతు ఆర్ పవన్ మార్చుకోవాలా అనేది మీ ఒపీనియన్ కింద కమెంట్స్ రూపంలో తెలియజేయండి. And moreover Sanjana matured person కదా, అలా వెంట ఇప్పుడు మనకు అనిపించినంత మాత్రం అది నిజం అవ్వాలి, మనం అనేయాలి, వాళ్ళు పడాలి అంటే అవ్వదు కదండి. మన ఒపీనియన్ వేరు, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళ ఒపీనియన్ వేరు ఉంటుంది కదా. Maybe they are good friends ఏమో, వాళ్ళ లిమిట్స్లో వాళ్ళు ఉన్నారేమో అని వాళ్ళకి తెలుస్తుందేమో, మనం ఎవరండి ఒకరిని జడ్జ్ చేయడానికి అని నా ఒపీనియన్. మీ ఒపీనియన్ ఏంటో కింద కమెంట్స్ రూపంలో చెప్పండి. నేను చెప్పింది ఏమైనా మిస్టేక్ ఉంటే కరెక్ట్ చేసుకుంటాను. Thank.
Hi అండి. ప్రోమో 2 చూసారు కదా! నాగ్ సార్ ఫుల్ ఫైర్ ఉన్నారు. నాగ్ సార్ ఎంత చెప్పినా, హౌస్ మేట్స్ ఎంత చెప్పినా సంజన పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తోంది. ఓకే. తనకు అంత ఆక్వర్డ్‌గా ఉంటే బిగ్ బాసే చెప్తారు కదా! మీరు అలా ఉండకండి అనేసి. బట్ సంజన పర్సనల్ గ్రడ్జ్ పెట్టుకొని ఒకరు క్యారెక్టరైజేషన్ చేయడం కరెక్ట్ కాదమ్మా. రియలైజ్ అయ్యి సారీ చెప్పేస్తే అయిపోతుంది కదా! దాన్ని ఎందుకు ప్రొలాంగ్ చేస్తారు? అది మీకే ఎఫెక్ట్ అవుతుంది కదా! ఇప్పుడు Bigg Boss open the doors అన్నారు. సో, వెళ్ళిపోవడానికి సిద్ధమా? ఎందుకు అంతవరకు తెచ్చుకున్నారు చెప్పండి? అది వేరే వాళ్ళ కోసం. మీ గేమ్ పరంగా అయితే ఏమనుకోవచ్చు. వేరే వాళ్ళ క్యారెక్టరైజేషన్ చేయడానికి అసలు మీకు ఏం రైట్ ఉంది చెప్పండి? మోర్ ఓవర్ హౌస్ అందరూ కూడా మీరన్న తప్పు అంటుంది. మీకు ఎవరైనా ఒకరు సపోర్ట్ వచ్చారా? ఈవెన్ మీ కొడుగ్గా ఉన్న ఇమాన్యుయలే ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పారు అది తప్పు, మీరు అలా అనకూడదు అనేసి. అయినా మీకు అర్థం కావట్లేదు. సారీ నాగార్జున సార్ రాకముందే సారీ చెప్పమన్నారు ఇమాన్యుయల్. మీకు అసలు అది మైండ్కి ఎక్కలేదు, మీరు రియలైజ్ అవ్వలేదు. ఆ రోజే రియలైజ్ అయినంటే ఇంత సమస్య వచ్చేది కాదు కదా. అండ్ మోర్ ఓవర్ మనం ఒక ప్లాట్ఫామ్ మీద ఉన్నప్పుడు, ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ మీద ఉన్నప్పుడు మనం వాడే వర్డ్స్ కావచ్చు, మనం బిహేవ్ చేసే పద్ధతి కావచ్చు, ఈవెన్ రీతు పవన్కి ఉండాలి, సంజనా గారికి కూడా ఉండాలి. ఏది కూడా మనం తక్కువని నోరు జారేయకూడదు, మరి వెనక్కి తీసుకోలేము.
ప్రోమో 2 చూసాం కదా! ఈ సంజన గారు ఎక్కడా ఊరుకుంటారు, అందరినీ గెలుకుతుంటారు. తనకు ఫుటేజ్ కావాలనేసి ఎవరి గేమ్ వాళ్ళు ఆడుకొని అని అసలు వదిలిపెట్టేది. అందరూ ఈమెకే చెప్పాలి, ఈమె కంట్రోల్లోనే ఉండాలన్నట్టు బిహేవ్ చేస్తుంది. అసలు అన్నిటికీ ఎంటర్ అవుతూ ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ దివ్య, నీ కత్తి వచ్చినప్పుడు నువ్వు రీతుని పడుస్తానన్నప్పుడు ఇంక రీతు ఊరుకుంటుందా? తనకు ఛాన్స్ వచ్చినప్పుడు మిమ్మల్ని పడుస్తుంది, మీరు తీసుకోవాలి అంతేగాని ఎక్కడెక్కడో పాయింట్స్ అన్ని తీయొద్దు. ఇప్పుడు హౌస్ మొత్తం నిన్ను నామినేట్ చేసిన తనూజ కెప్టెన్ వల్ల మీరు సేవ్ అయ్యారంటే అది తనూజ ఆప్షన్, తనూజ ఇష్టం. బిగ్ బాసే చెప్పారు తనకి ఇష్టమైన వాళ్ళని తీయమని. మధ్యలో మీ గోల్ ఏంటండి? అండ్ మోర్ తను కెప్టెన్సీ టాస్క్ ఆడి గెలిచింది, కెప్టెన్ అయ్యింది. సో ఈ వీక్ ఇమ్యూనిటీ వచ్చింది. నెక్స్ట్ వీక్ ఇమ్యూనిటీ ఇవ్వమని తను అడగలేదు, తను ట్రై చేస్తాను తన గేమ్ తను. మధ్యలో మీ డిస్కషన్స్ ఏంటండి దివ్య గారు? మీరు ఇట్లా అందరి దాంట్లో ఇన్వాల్వ్ అవుతారు కాబట్టి మీ గేమ్ పాడవుతుంది. ఫస్ట్ మీ గేమ్ మీరు ఆడండి, తర్వాత వేరే వాళ్ళ పాయింట్స్ చెప్పండి. మీరు ఎందుకు అందరినీ గెలుక్కుంటుంటారు? అండ్ రీతు ట్రిగ్గర్ అవ్వాల్సిన పని లేదు. నీ స్ట్రాటజీ నువ్వు చెప్పు అంతే. నీ పాయింట్స్ నువ్వు క్లియర్‌గా చెప్పేయి. అంతేగాని ఏమేమో పెట్టొద్దు. అండ్ ఇప్పుడు సంజన గారు తనుజ రీతుకి ఎందుకు ఇచ్చిందంటే తనకు ఫేవరిజం ఎవరుంటారో వాళ్ళకి ఇస్తుంది. తను ఎవరికి ఇవ్వాలో మీరు డిసైడ్ చేయడానికి మీరెవరండి? తనుజకి ఎవరికి ఇవ్వాలనిపిస్తే వాళ్ళకి ఇస్తుంది. తన గేమ్ తను ఆడుతుంది. సంజన గారు మీ గేమ్ మీరు ఆడండి.
హాయ్ అండి. ఇప్పుడే లైవ్ ఎపిసోడ్ చూశాను. అసలు కళ్యాణ్ చిరుతపులిలా పరిగెత్తి పరిగెత్తి గేమ్ ఆడి విన్ అయ్యాడు. అండ్ మోరోవర్ ఈ టాస్క్ కంటే ముందు ఫైనల్గా రీతు, డిమన్ పవన్ అండ్ కళ్యాణ్ గారు ఉన్నారు. అప్పుడు సంజన గారు ఆ కత్తిని కరెక్ట్ టైంలో కళ్యాణ్కి ఇచ్చింది. లేదా డిమాన్కి ఇచ్చిన పవన్కి, రీతుకి ఇచ్చిన కళ్యాణ్ని లేపేసేవారు. బట్ సంజన గారు thanks a lot for taking stand for Kalyan. And game ఆడేటప్పుడు కూడా ఇమ్మాన్యుయల్ గారు, సంజన గారు, దివ్య అందరూ కూడా కళ్యాణ్ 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 అని అంటున్నారు. కళ్యాణ్ సపోర్ట్ చేస్తున్నారు. Thanks a lot for everyone. And Kalyan game ఆడే విధానం చూసారా, ఆల్మోస్ట్ he tired. అంటే చిన్న గేమ్ కాదు కదా, చాలా పెద్ద గేమే పెట్టారు బిగ్ బాస్ గారు. చాలా బాగా ఆడారు. టైర్డ్ అయిపోయారు లాస్ట్కి. అందులో సంచాలక్ మన తనూజ కదా, తనూజ పర్ఫెక్ట్గా ఉంటుంది సంచాలక్గా. అండ్ మోరోవర్ తనూజ మన కళ్యాణ్ గివప్ కాదు, అక్కడ రీతుకి కళ్యాణ్ రిక్వెస్ట్ చేసుకుంటుంటే ఎక్కడ ఇచ్చేస్తారో అని తనూజ నాకు నువ్వు ఇప్పుడు కెప్టెన్ అవ్వకపోతే మీ అమ్మ ఎంత ఫీల్ అవుతుందో లేదో తెలియదు, కానీ నువ్వు ఇప్పుడు కెప్టెన్ అవ్వకపోతే నేను అంతకంటే ఎక్కువ ఫీల్ అవుతాను అనడం సూపర్ నచ్చింది అసలు. ఆ ఫ్రెండ్షిప్కి స్టాండ్ తీసుకుని చూడు Tanuja, hands up Tanuja, that's what Tanuja great real.